నేను మీ doctor Sharath Babu Nilagiri, consultant orthopedic surgeon in Hyderabad. ఈరోజు రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అనే ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ అంటే ఏంటి అంటే, రాత్రిపూట చాలామందిలో కాళ్ళు లాగడము, తిమ్మిర్లాగా ఉండడము, నొప్పి ఎక్కువగా ఉండడము, వాళ్ళకి నిద్రలేమి, నిద్ర లేకుండా ఉండడం, ఇవి చాలామందిలో చూస్తూ ఉంటాం అన్నమాట. ఇది ఒక రకమైన డిసీజ్ అని చాలామంది గుర్తించరు. డాక్టర్ దగ్గర సంప్రదించడానికి డిలే చేస్తూ ఉంటారు. రోజు మసాజెస్ చేయించుకోవడము, రోజు రాత్రి నిద్ర పట్టకపోవడం, ఇవన్నీ వాళ్ళకి కామన్గా జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఈ రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్కి ప్రధానమైన కారణాల గురించి డిస్కస్ చేద్దాం. ప్రధానంగా ఎక్కువగా చాలామందిలో ఫిఫ్టీ పర్సెంట్ పాపులేషన్లో ఇదేంటంటే ఇడియోపతిక్ అంటాం. ఇడియోపతిక్ అంటే దానికి రీజన్ ఏమీ లేకుండానే వచ్చే ప్రాబ్లం అన్నమాట. మిగతా యాభై శాతంలో చూసుకుంటే కనుక ప్రధానమైన కారణం ఏంటి అంటే హీమోగ్లోబిన్ లెవెల్ బ్లడ్లో తక్కువగా ఉండడం ఉండడం ఒకటి ప్రధానమైన కారణం. అలాగే vitamin D, B twelve, zinc, iron iron కూడా తక్కువగా ఉండడం వల్ల ఈ రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇంకా ఎవరెవరిలో ఎక్కువగా చూస్తుంటామంటే స్మోకర్స్లో, ఎక్కువగా ఆల్కహాల్ కన్జంప్షన్ చేసే వాళ్ళలో, ఫ్లాట్ ఫుట్ ఉంది వీళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఇంకా కొంతమందికి న్యూరలాజికల్ డిజార్డర్స్ ఉంటాయన్నమాట. ఈ న్యూరలాజికల్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళలో కూడా ఈ నొప్పులు అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. యాంటీ డిప్రెసెంట్స్ కానీ వాడుతున్న కొంచెం సైకియాట్రీ పేషెంట్స్లో ఇవి ప్రధానంగా చూస్తూ ఉంటాం. సో ఈ రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ని ఎలా ఎవాల్యుయేట్ చేసుకోవాలి, డాక్టర్ని ఎందుకు సంప్రదించాలి అంటే, ఎవాల్యుయేషన్ ఎలా ఉంటుంది అంటే బేసిక్ బ్లడ్ వర్కప్ ఒకటి, సిబిపి సిబిపి అంటే కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేసుకుంటే హీమోగ్లోబిన్ వాల్యూ ఎంత ఉంది, ఐరన్ ఎలా ఉంది, సో ఇంకా వైటమిన్ డి, బీ ట్వెల్వ్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ మన బ్లడ్ వర్క్లో తెలుస్తాయి. ఇవే మన డెఫిషియన్సీస్ ఉంటే అవి కరెక్ట్ చేసుకోవడం వల్ల డ్రాస్టికల్గా మీ నొప్పి తగ్గడానికి అవకాశం ఉంటుంది. సో ఇంకొక ప్రధానమైన కారణము ఏదైనా న్యూరలాజికల్ ప్రాబ్లం ఉన్నప్పుడు నర్వ్ కండక్షన్ స్టడీస్ అని చేస్తాం. అంటే మన కాళ్ళలో ఉన్న నరాలు నరాలలో ప్రాబ్లం ఏమన్నా ఉందా అది తెలుసుకోవడానికి మనకి నర్వ్ కండక్షన్ స్టడీస్ అనేవి ప్రధానంగా ఉపయోగపడతాయి. చాలామంది డయాబెటిక్స్లో అన్కంట్రోల్ డయాబెటీస్ ఉన్న వాళ్ళలో కూడా ఈ రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ ఎక్కువగా చూస్తూ ఉంటాం అన్నమాట. సో షుగర్ పరీక్ష చేసుకోవడము, కంట్రోల్లో ఉందా లేదా చూసుకోవడము చాలా అవసరం. సో దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా ట్రీట్ చేసుకుంటాము? సో ఆల్రెడీ మనం డిస్కస్ చేసినట్టు ఈ బ్లడ్ చెక్లో ఏదన్నా కనుక డెఫిషియన్సీస్ ఉన్నాయంటే వాటిని ప్రధానంగా కరెక్ట్ చేసుకోవడం చాలా చాలా అవసరం. exercises అనేది చాలా ఇంపార్టెంట్. రెగ్యులర్గా ఈ కాఫ్ మజిల్ స్ట్రెంథనింగ్ స్ట్రెచెస్ రెగ్యులర్గా చేస్తూ ఉండడము. హోమ్ రెమెడీస్ అంటే మసాజెస్, పడుకునే ముందు కోకోనట్ ఆయిల్ కానీ ఏదైనా ఆయిల్తో చిన్నగా మర్దన చేసుకోవడము.
ఆల్కహాల్ ఎక్కువగా కన్జంప్షన్ చేసే వాళ్ళు ఆల్కహాల్ కన్జంప్షన్ తగ్గించడము, స్మోకింగ్ కంట్రోల్ చేసుకోవడము, ఇవన్నీ మనం జాగ్రత్తలు తీసుకుంటే ఈ నొప్పి తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఇంకొంతమందిలో అంటే మెడికేషన్స్ ఏం వాడతాం వీటికి న్యూరోపతిక్ రిలేటెడ్ పెయిన్స్ ఉన్న వాళ్ళలో అంటే ఈ pregabalin కానీ gabapentin అనే మెడికేషన్స్ ప్రధానంగా ఈ రెస్ట్లెస్ లెగ్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళలో హెల్ప్ అవుతూ ఉంటాయి. వాళ్ళలో ఒక నెల నుండి రెండు నెలల వరకు ఈ ట్యాబ్లెట్స్ లో డోసెస్లో వాడమని అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో ఈ నొప్పులు స్టార్ట్ అయిన తర్వాత డాక్టర్ని సంప్రదించి తొందరగా ఎవాల్యుయేట్ చేసుకుంటే నొప్పులు తొందరగా తగ్గడానికి అవకాశం ఉంటుంది.